Hi friends, welcome to my dreams world. Vikram సిద్ధుని తన రూమ్కి తీసుకెళ్లాడు. వైషు వీళ్ళ వెనకే వచ్చింది. వీళ్ళు ఏం టాకింగ్ చేసుకుంటున్నారా అని బయటే ఆగి వింటోంది. ఎలా ఉందిరా UK life? It's amazing uncle, do you know, really I'm very proud to say I'm from UK. Siddhu చెప్పింది విని వైషు, ఓరిని you are from India రా, నువ్వు నీ ఓవర్ యాక్షన్ చెప్తా నీ సంగతి. సరే నేను చెప్పింది ఏం చేశావు అని అడిగాడు విక్రమ్. హా uncle, it's in final stage. ఏంటి ఫైనల్ స్టేజ్ అంటున్నాడు అని ఆలోచిస్తోంది Vaishu. Good, and one more thing, నువ్వు వెళ్ళేలోపు విసికి నీకు ఎంగేజ్మెంట్ చేద్దాం అనుకుంటున్నా, నీకు ఓకేగా? డబుల్ ఓకే అని రెండు చేతులు తంబు చూపించాడు. అమ్మ నా డాడీయో, సిద్ధు ఎద్దుగాడికి ఓకేనా అని అడిగావు, బట్ అక్కని మాత్రం అడగలేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. చెప్తా చెప్తా ఈ ఎన్ఆర్ఐ సంగతి అంటూ వెళ్ళిపోయింది. ఇంతకీ ఈ Vaishu baby BTech final year, MS చేసి మంచి జాబ్ కొట్టి ఒక విల్లా కొనుక్కుని ఇంకా చాలా చాలా అనుకుని తన కెరీర్ కోసం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటోంది. ఆ విల్లాకి పేరు కూడా పెట్టేసుకుంది. అది వర్కౌట్ అవుతుందో లేదో చూద్దాం. టైం నైట్ 12:30. ఒక ఫారెస్ట్ ఏరియాకి 5 కిలోమీటర్ల దూరంలో వీరా, కాళీ డైమండ్ కోసం వెయిటింగ్. ఆ రోనీ గాడి గ్యాంగ్ మన మీద కోపం పెంచుకుంది, మన మీద గట్టి నిఘా వేశారంట వీరా అని కాళీ అనగానే వీరా సీరియస్గా, ఆ సేటు కూడా నువ్వు ఆ ఫోటో చూపగానే భయపడి సైన్ చేశాడు, కానీ తను కూడా గట్టిగానే పగపట్టాడేమో అనిపిస్తుంది. మనకి ఆదాయంతో పాటు శత్రువులు కూడా పెరుగుతున్నారు వీరా. ఓహో, ఏంటి వీరా, ఏం చెప్పినా అంటావే కానీ ఒక్క దానికి కూడా సమాధానం చెప్పవే అన్నాడు కొద్దిగా చిరాగ్గా. ఇప్పుడు ఏమంటావు అన్నాడు అంతకన్నా చిరాగ్గా. ఏమంటాను, ఎంతసేపు నువ్వు చెప్పిందే మేము వినాలంటే కాదు, అప్పుడప్పుడు మేము చెప్పేది నువ్వు కూడా వినాలి అంటాను. చూడు కాళీ, నువ్వు ఏం చెప్పాలన్నా తరువాత, ఇప్పుడు నా దృష్టి అంతా అంటూ ఆపాడు. కాళీకి అర్థమైంది, ఇక్కడ వీరా దృష్టి కేవలం తను వచ్చిన పని మీదనే ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. కాసేపు తర్వాత దూరం నుంచి సెల్ ఫోన్లో టార్చ్ వెలుగు కనపడి ఆగిపోయింది. సిగ్నల్ అన్నమాట. వాళ్ళు వచ్చారు, ఆ బ్యాగ్ ఇటు ఇవ్వు అంటూ క్యాష్ బ్యాగ్ తీసుకుని వాళ్ళ వైపు వెళ్ళాడు వీరా. దాదాపు దగ్గరకు వెళ్ళేసరికి అనుకోకుండా ఒక క్వాలిస్ వచ్చింది. 10 మంది దిగారు. అంతే, వీరా వెంటనే అలర్ట్ అయ్యి పక్కనే ఉన్న చెట్లలోకి జంప్ చేశాడు. అవతల పార్టీ కూడా కామ్గా చెట్లలో దూరారు. ఇదేంటి, ఎవరు వీళ్ళు, ఏం సౌండ్ లేకుండా సైలెంట్గా వచ్చారు అని అనుకున్నాడు కాళీ.
వీరా గన్ తీసి కొంచెం పైకి లేచాడు. వచ్చిన వాళ్ళలో ఒకడు చుట్టూ చూస్తూ, ఆ వీరా ఇక్కడికే రావాలే, మనకి షేర్ చేసిన లొకేషన్ కూడా ఇదేనే అనగానే వీరా కోపంగా రాబోతుంటే సెల్ ఫోన్ వైబ్రేట్ అయ్యింది. Call from Kali. Veera lift చేయగానే, వీరా వచ్చిన వాళ్ళు ఎవరు అనుకుని అటాక్ చేయబోతున్నావు, జాగ్రత్త, వాళ్ళు డిపార్ట్మెంట్ ఏమో అని నాకు డౌట్ వస్తోంది అని కాల్ కట్ చేశాడు. వీరా కామయ్యి అక్కడే ఆగాడు. వాళ్ళు అక్కడే సెటిల్ అయ్యారు. ఇప్పుడే కదిలేట్లుగా అనిపించలేదు. వీరాకి అసహనం పెరిగిపోతోంది. ధైర్యం చేసి వాళ్ళ ముందుకు వెళ్ళగలడు. ఒకవేళ కాళీ చెప్పినట్లు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళైతే కొంచెం కష్టం అనుకుంటూ చేసేది లేక వెనక్కి వచ్చాడు. అలాగే చెట్ల మధ్యలో నుండి దూరి నెమ్మదిగా కాళీ దగ్గరకు వెళ్ళాడు. వీళ్ళకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వీరా, లేకపోతే కరెక్ట్గా ఇదే స్పాట్కి ఎలా వస్తారు అని అడిగాడు కాళీ. వీరా అయ్యో అని తల కొట్టుకున్నాడు. అవతల పార్టీ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా లేదు. వీరా ఫోన్ కన్నా తన మైండ్ని నమ్ముతాడు. ఒక పని చేయి అంటూ ఏదో చెప్పాడు వీరా. అది విని కాళీ సరేనంటూ వెళ్ళిపోయాడు. ఒక పావు గంట తర్వాత ఒక వ్యక్తి ఆ సుమోలో వచ్చిన వాళ్ళకి దగ్గరగా సైకిల్ తొక్కుకుంటూ వెళ్తున్నాడు. వాళ్ళు చూశారు. అందులో ఒకతను రేయ్ అనగానే అతను ఆగాడు. పిలిచిన అతను ఇటు రారా అనగానే అతను వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. ఎవడ్రా నువ్వు, ఈ టైంలో ఎక్కడికి అని అడిగాడు కోపంగా. మాది పక్క ఊరే, నేను అవతల రామచంద్రాపురంలో ఉన్న కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటానండి. నీ పేరు అని అడిగాడు అనుమానంగా. సుదర్శన్. ఐడి ఏది? నేను ఈ మధ్యనే చేరానండి, ఇంకా ఇవ్వలేదు. నిజమేనా? నిజమేనండి, కావాలంటే మీరు రేపు రండి, నేను కనపడతాను. సరే, కానీ నువ్వు రోజు ఇటే వెళ్తావా? అవునండి. ఇక్కడ ఎప్పుడైనా ఇల్లీగల్ పనులు జరగటం చూసావా? అంటే ఏంటండి? అంటే స్మగ్లింగ్. లేదండి, ఇక్కడ అలాంటివి ఎప్పుడు జరగలేదు. ఖచ్చితంగా తెలుసా? తెలుసండి, మీరు అడుగుతుంటే గుర్తొచ్చిందండి. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల దూరంగా ఫారెస్ట్ ఏరియా వస్తుంది. బహుశా అక్కడ జరగొచ్చు అని విన్నానండి. అంతే, అందరూ అలర్ట్ అయ్యి సుమో ఎక్కారు. స్టార్ట్ చేయగానే ఒక అతను, రేయ్ ఎందుకైనా మంచిది, నువ్వు మాతో రా. అతను కంగారుగా, మా ఆడోళ్ళు ప్రెగ్నెంట్ అండి, నేను తొందరగా వెళ్ళాలి అనగానే సరే పోరా అన్నాడు. అతను సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. సుమో వెళ్ళిపోయాక వీరా ఫాస్ట్గా వెళ్ళి వాళ్ళని కలిసి డైమండ్స్ తీసుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ త్రినాథ్ దగ్గరకు వెళ్ళాడు. తను వెళ్ళేసరికి రోని త్రినాథ్కి ఏదో చెప్తున్నాడు. వీరా కోపంగా వచ్చి రోని గుండెల మీద బలంగా ఒక తన్ను తన్నగానే వాడు సోఫాతో సహా కింద పడ్డాడు.
పాపం త్రినాథ్ అంకుల్ కూడా కింద పడ్డాడు. సోఫాలో కూర్చున్నాడుగా మరి. ఇద్దరూ నెమ్మదిగా పైకి లేచారు. రోని కోపంగా వచ్చి వీరా షర్ట్ పట్టుకున్నాడు. వీరా కోపంగా చేతిని పట్టుకున్నాడు. త్రినాథ్ అంకుల్ నడుము సాఫ్ చేసుకుంటూ వచ్చి ఇద్దరిని విడదీయాలని చూశాడు. పాపం అవ్వలేదు. ఏమైంది, ఎందుకు కొట్టుకుంటున్నారు అని అడిగాడు కోపంగా. నువ్వు చూసావుగా, ముందు వీడే నన్ను కొట్టాడు అంటూ వీరా చేతుల్ని గట్టిగా విదిలించాడు రోని. రాత్రి నువ్వే కదరా డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. నేనా అంటూ రోని కోపంగా మీదకు రాబోతుంటే త్రినాథ్తో, అయినా ఈ కుక్కతో నాకు మాటలు అనవసరం, నీకు వాడో నేనో ఒక్కడే, ఎవరో తెలుసుకో అన్నాడు కోపంగా. చూసావా, నీ ముందే నన్ను ఎన్ని మాటలు అంటున్నాడో, అయినా నువ్వు వాడికే సపోర్ట్ చేస్తావు అంటూ త్రినాథ్ కేసి సీరియస్గా చూశాడు రోని. మీ ఇద్దరు ఏమైనా అనుకోండి, నాకు మీ ఇద్దరు సమానమే. వీరా, నువ్వు డైమండ్స్లో నెంబర్ 1, రోని నువ్వు డ్రగ్స్ సప్లైలో నెంబర్ 1. మీ ఇద్దరు ఎంతో తెలివితో చాలా కష్టపడి సమర్థవంతంగా పనిచేస్తారు. కానీ మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడదు. నాకు అదే అర్థం కావటం లేదు. మీ ఇద్దరు చేతులు కలిపితే మనకు చాలా లాభం అని ఇద్దరి వైపు చూశాడు. ఎప్పటిలాగానే వీరా కోపంగా చూశాడు. రోనీను అలానే చూస్తున్నాడు. అంతలో వీరా, చూడు, నేనేమి నీ కింద పనిచేయడం లేదు, నువ్వు చెప్పినట్లే చేయడానికి అంటూ తను తెచ్చిన డైమండ్స్ తీసి ఇచ్చాడు త్రినాథ్కి. త్రినాథ్ కౌంట్ చేసి, గుడ్, అవును ఏంటి అన్నావు, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారా, నిన్ను చూశారా, ఎలా తప్పించుకున్నావు అని అడిగాడు ఆత్రంగా. అదంతా నీకు అనవసరం, వీరా మాట ఇచ్చాడంటే అంతే, నా అమౌంట్ ఇస్తే నేను వెళ్తా అనగానే, అది కాదు వీరా, చెప్పేది విను, రోని కూడా నీలాగా తెలివైనవాడు, నా కింద పని అంటుండగానే, ఓయ్ నీకొకసారి చెప్తే అర్థం కాదా, నన్ను ఎవరితో పోల్చకు, నేను నేనే అంటూ రోనీకి వేలు చూపించి వెళ్ళిపోయాడు. వీరా వెళ్ళగానే రోనీ, చూసావా దాదా వాడి పొగరు, అయినా ఏముందని వాడంటే అంతలా పొంగిపోతావు, నాకు వాడు నచ్చడు, కావాలని నా దారికి అడ్డొస్తున్నాడు, నీ మొహం చూసి వదిలేశా అనగానే, భయమని చెప్పరాదు అంటూ పక్కకి చూశాడు త్రినాథ్. ఏంటి భయం, వాడా నాకా అంటూ పైకి లేచి నేను వెళ్తా అనగానే, అసలు విషయం చెప్పకుండా ఎక్కడికి వెళ్తావు, ఏంటది అని అడిగాడు నొసలు చిట్లిస్తూ. పోలీసులకు ఇన్ఫామ్ చేశావా అని అడిగాడు సీరియస్గా. ఏం మాట్లాడుతున్నావు దాదా, వాడు ఏదో వాగేస్తే నువ్వు ఎలా నమ్మావు, నేనెందుకు ఇస్తాను, వాడు దొరికితే నువ్వు దొరికినట్లేగా, నువ్వు దొరికితే నేను కూడా దొరికినట్లే అన్నాడు ఉక్రోషంగా. చూడు రోని, చెప్పింది వీరా కాబట్టి నమ్మాను, అది అబద్ధమైతే ఓకే, నిజమైతే మాత్రం నా చేతిలో నువ్వు చావడం ఖాయం అనగానే రోని కోపంగా గొనుక్కుంటూ వెళ్ళిపోయాడు.
ఇక్కడ మార్నింగ్ సిద్ధు లేచి వచ్చేసరికి విశిష్ట అందరికీ కాఫీ ఇస్తుంది. విమ్ము అంకుల్ పేపర్ని కళ్ళతో, కాఫీని నోటితో తాగుతున్నాడు. హాయ్, గుడ్ మార్నింగ్ ఆల్ అని సిద్ధు అనగానే అందరూ తన వైపు చూసి చిరునవ్వు నవ్వారు. ఏం బావా, కొత్త వాళ్ళని విష్ చేసినట్లు హాయ్ ఏంటి అని అడిగింది. Hey come on Vaishu, it's my habit అంటూ భుజాలెగరేసి విక్రమ్ పక్కనే కూర్చుని పేపర్ తీసి చదవటం మొదలుపెట్టాడు. దొరికాడు అని అనుకుంది వైషు. అదేంటి బావా, నీకు తెలుగు సరిగా రాదుగా, మరి తెలుగు పేపర్ ఎందుకు చదువుతున్నావు అని అడిగింది. సిద్ధు గతుక్కుమన్నాడు. విశిష్ట తనకి కాఫీ ఇస్తూ నవ్వు ఆపుకుంటోంది. వాడికి తెలుగు రాదని ఎవరన్నారు? ఇంట్లో మేము నిక్షేపంగా తెలుగులోనే మాట్లాడుకుంటాం అని అనేది సుచిత్ర. సిద్ధు కోపంగా చూశాడు. చెప్పేశావా అన్నట్లుగా. అత్తని ఎందుకు అలా కొరకొర చూస్తావు? మాకు తెలుసు నీకు తెలుగు వచ్చని. అత్తతో మేము రోజు ఫోన్లో మాట్లాడతాము. నువ్వు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి ఓ సెకలిపోతున్నావు అని అడిగింది వైషు నవ్వుతూ. అంతలో Vikram, enough Vaishu, Siddhu is NRI, తనకి తెలుగు కన్నా ఇంగ్లీష్లో కంఫర్ట్గా ఉందేమో అని వెనకేసుకొచ్చాడు. వాడు పుట్టింది ఇక్కడే, 6 సంవత్సరాలు పెరిగింది ఇక్కడే అంటూ సీరియస్గా ఓ లుక్ ఇచ్చింది బామ్మ. సో what, వాడు ఇంగ్లీష్లో మాట్లాడితే మీకు వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కావటం లేదు. అండ్ వైషు, నీకు స్టడీస్లో ఏదైనా డౌట్ అయితే సిద్ధు హెల్ప్ తీసుకో అని సలహా పారేశాడు. వైషు పైకి లేచి అవసరం లేదు అంటూ విసవిస వెళ్ళిపోయింది. సిద్ధు కాఫీ మొత్తం తాగేసి అక్కడే ఏదో పనిలో ఉన్న విశిష్టతో, thank you so much Visi, I have never drunk such wonderful coffee you know అనగానే, ఏడ్చావు పింజారి వెదవా, నా కూతురు కూడా కాఫీ బాగా పెడుతుంది అని తాతయ్య అనగానే సిద్ధు కోపంగా చూశాడు. విక్రమ్కి ఆఫీస్ టైం అయ్యిందని రెడీ అవటానికి వెళ్ళాడు. గౌతమి తన వెనకే వెళ్ళింది. బామ్మ పూజ చేసుకోవటానికి వెళ్ళిపోయింది. విసి బామ్మ వెనకే వెళ్ళింది. ఏంట్రా చూపు, గుడ్ల గుబ్బ కళ్ళు వేసుకుని అన్నాడు తాతయ్య. సిద్ధు సుచిత్రతో మామ్ ప్లీజ్ టెల్ హిమ్ అని అంటుంటే తాతయ్య మధ్యలో దూరి, ఒరే సిద్ధు ఎద్దు, విసి లేదు, నువ్వు తెలుగులో ఏడు. సిద్ధు కోపంగా లేచి విసి కోసం వెళ్ళాడు. నాన్న, అన్నయ్య రాత్రి సిద్ధు విసిల ఎంగేజ్మెంట్ విషయం మాట్లాడాడు. మేము వెళ్ళేలోపు మంచి ముహూర్తం చూసుకుని ఎంగేజ్మెంట్ చేసేద్దామంటున్నాడు అని చెప్పగానే, మంచిది, నన్ను అడిగాడు, ఓకే చెప్పేశా. ఎందుకంటే విసి అంటే నీకు అల్లుడికి ఎంత ఇష్టమో నాకు తెలుసు. సిద్ధుకైతే ప్రాణం నాన్న, వాడు పిచ్చి సన్నాసి కాకపోతే విసిని ఎలా ఇంప్రెస్ చేయాలి అని ఫ్రెండ్స్ని అడిగాడు. వాళ్ళే ఇంగ్లీష్లో మాట్లాడు, ఎన్ఆర్ఐ లెవెల్ చూపించు అంటూ వాడి మైండ్ ఖరాబ్ చేశారు. నేను అప్పటికీ వద్దురా, విసి సంగతి నాకు బాగా తెలుసు, తనకి ఇలాంటివి ఏమీ పట్టవు, నువ్వు ఇంప్రెస్ చేయాల్సిన అవసరమే లేదు అని కూడా చెప్పా అన్నది. ఇదంతా వైషు విని, చెప్తా చెప్తా, మా అక్కని ఎలా ఇంప్రెస్ చేస్తావో అది చూస్తా అనుకుంది. అంతే, ఆ రోజు నుండి సిద్ధు విసితో మాట్లాడటానికి ట్రై చేయడం, వైషు సిద్ధుకి అడ్డుపడటం, ఏడిపించడం పనిగా పెట్టుకుంది.
2 రోజుల తరువాత అందరూ నైట్ డిన్నర్ చేస్తున్నారు. చాలా లైట్ డిన్నర్. సిద్ధు విసికి ప్రపోజ్ చేయాలని, వైషు సిద్ధుని ఏడిపించాలని, విసి ఎలాగైనా డాడీని ఒప్పించి టూర్కి వెళ్ళాలని, ఇలా ఎవరి ప్లాన్స్లో వాళ్ళున్నారు. విసి పక్కనే ఉన్న సుచిత్రని గిల్లింది. సుచిత్ర అన్నయ్య అని పిలిచింది. ఏంటి అన్నట్లు ఓ చూపు చూశాడు. నేను రేపు వైజాగ్ వెళ్తున్నాను, నీకు ఇష్టమైతే విసిని వైషుని నాతో తీసుకెళ్తా అన్నది. సిద్ధుకి వాళ్ళ అమ్మ వైజాగ్ వెళ్తుందని తెలుసు, మరి మరదలతో ఏంటి ప్రోగ్రాం అనేది అర్థం కాలేదు. అసలు ప్లాన్ వేరు. విక్రమ్ రిటర్న్ ఎప్పుడు అని అడిగాడు. ఒక వారం రోజులు అన్నయ్యా. వైషు నీకు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి, నువ్వొద్దు, నాకు కావాల్సింది అదేలే అని అనుకుంది వైషు. పైకి మాత్రం అదేంటి డాడ్, అక్క లేకపోతే నేను ఉండలేను, ఆ విషయం మీకు తెలుసు, నేను వెళ్తా అన్నది. అమ్మో, ఈ దెయ్యం రేపు మా పెళ్ళయ్యాక కూడా అక్కని వదిలి ఉండలేనని మాతో వస్తుందా అని అనుకున్నాడు సిద్ధు. ఏం పర్లేదు, రేపు విసి పెళ్ళయి వెళ్ళిపోతే నువ్వు కూడా వాళ్ళ వెనకే వెళ్తావా? తనని వెళ్ళని, అత్త వాళ్ళకి కాబోయే కోడలిగా రిలేటివ్స్తో కలవని, నో మోర్ డిస్కషన్స్ అన్నాడు సీరియస్గా. అందరు మొహాలు వెలిగిపోయాయి. సిద్ధుకి మాత్రం అర్థం అవ్వలేదు. తనకి రేపటి నుంచి ముంబైలో మీటింగ్స్ ఉన్నాయి, వారం రోజులు, రేపు మార్నింగ్ వెళ్ళిపోవాలి అంటే విసి అమ్మతో వెళ్తుంది. నేను రోజు విసితో మాట్లాడుకోవచ్చు, ఈ వైషు పీడ ఉండదు అనుకుంటూ సంబరపడ్డాడు బిడ్డ. పడుకునే ముందు విమ్ము అంకుల్ తప్ప అందరూ విసి వాళ్ళ రూమ్లో సమావేశమయ్యారు. సిద్ధు తన లగేజ్ ప్యాక్ చేసుకుంటూ తన రూమ్లో ఉండిపోయాడు. విసి సుచిత్రతో thank you అత్త, thank you so much, మొత్తానికి నాన్న ఒప్పుకున్నారు. మరేమనుకున్నావు, నేను బామ్మ కలిసి ప్లాన్ చేశాం అంటూ తననే షబాష్ అనుకుంటూ భుజం మీద కొట్టుకుంది వైషు. గౌతమి డబ్బులిస్తూ, విసి జాగ్రత్త, మేము ఎవరం లేకుండా ఫస్ట్ టైం టూర్ వెళ్తున్నాం. ఏం పర్లేదు వదినా, తన టూర్ కూడా వైజాగ్, లంబాసింగ్, అరక్ కాబట్టి నేను చూసుకుంటా నా కోడల్ని అంటూ విసికి ముద్దు పెట్టింది. అందరూ చప్పట్లు కొట్టారు, తమ ప్లాన్ సక్సెస్ అయ్యిందని, ఈ ప్లానే తమ కొంప ముంచుతుందని, అందరి లైఫ్లు తలక్రిందులుగా అవుతాయని తెలియదు పాపం. Next day Siddhu early morning వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విసి సుచిత్ర ఎయిర్పోర్ట్ కని క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరారు. దారిలో విసిని వాళ్ళ కాలేజ్ దగ్గర దింపి జాగ్రత్తలు చెప్పి సుచిత్ర వెళ్ళిపోయింది. విశిష్ట రాగానే తన ఫ్రెండ్స్ నటాషా, బిందు, విశాల్, రవి హైఫై ఇచ్చారు. బిందు, రవి విశిష్ట డిగ్రీ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. విశాల్, నటాషా ఎంబీఏలో పరిచయం అయ్యారు. కాలేజీ నుండి మొత్తం 30 మంది స్టూడెంట్స్ రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్లో బయలుదేరారు వైజాగ్కి. 12 గంటల ప్రయాణం. అందరూ ఏసీ కంపార్ట్మెంట్లో బుక్ చేసుకున్నారు. విసి అండ్ ఫ్రెండ్స్ కబుర్లలో పడ్డారు. అసలు నువ్వు వస్తావని అనుకోలేదు విసి, మన గ్రూప్లోని మెసేజ్ చూశాక ముందు షాక్, తర్వాత చాలా హ్యాపీ అన్నాడు రవి.
అవును నేను కూడా అన్నాడు విశాల్. ఇంతకీ ఎలా ఒప్పించావు అంకుల్ని అని డౌట్గా అడిగింది బిందు. దాన్ని ఊపిరి పీల్చుకొనిస్తే మనకి ఆన్సర్ ఇస్తుంది అంటూ విజి భుజంపై చేయి వేసింది నటాషా. నాదేం లేదు, అంతా మా వాళ్ళదే ప్లాన్. వైషు ఇంకా బామ్మ డైరెక్షన్లో మా అత్త యాక్షన్ చేసింది. విశాల్ కళ్ళు మెరిశాయి వైషు పేరు వినగానే. మొత్తానికి మన వైషు మాత్రం సూపర్, టాంబాయ్ తను వస్తే బాగుండేది అన్నది నటాషా. అవును నాకు ఇంకా బాగుండేది అని అనుకున్నాడు విశాల్. అవును మీ బావతో ఎంగేజ్మెంట్ అనుకుంటున్నారని చెప్పావు, ఎప్పుడు అని అడిగింది బిందు. మేబీ అత్త వాళ్ళు తిరిగి వెళ్ళేలోపు ఉండొచ్చు. అంటే ఇంకో నెల లోపలేనా అని అడిగింది నటాషా. అయితే వైషు బాధపడుతోందా పెళ్ళయ్యాక నువ్వు తనని వదిలి వెళ్ళిపోతావని అని బాధపడ్డాడు విశాల్. ఆంటీ ఏమంటున్నారు అన్నది బిందు. బామ్మ అయితే ఫుల్గా అన్నీ తినడానికి రెడీ అయ్యింది అన్నాడు విశాల్. ఇదంతా కాదు కానీ నువ్వేమనుకుంటున్నావురా అని అడిగాడు రవి మృదువుగా. ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు రవి. నాకు అమ్మ నాన్న ఎంతో అత్త కూడా అంతే, తనకి సిద్ధు ఎంతో నేను అంతే అన్నది కళ్ళు తిప్పుతూ. కాదురా విషి బంగారం, నీకు సిద్ధు అంటే ఇష్టమేనా కాదా? అంతలో బిందు, అవును విసి, రవి ఏదైనా చాలా డెప్త్గా ఆలోచిస్తాడు, మాలాగా కాదు. అది కాదు, మీ నలుగురు నాకు బెస్ట్ ఫ్రెండ్స్, మీకు సంబంధించిన ప్రతి విషయం నాకు ఇంపార్టెంట్. సరే ఓకే, సిద్ధు గురించి మీకు పూర్తిగా చెప్తా అంటూ వాళ్ళ నలుగురి వైపు చూసింది విసి. మా అత్త మావయ్యలు ఇద్దరూ తనని చాలా పెట్ చేశారు. తను ఎంఎస్ చేశాడు, వాళ్ళ డాడీతో కలిసి బిజినెస్ చూసుకుంటున్నాడు. మంచితనంలో కూడా ఓకే, బట్ లేనిది ఒక్కటే అంటూ ఆగింది. అయ్యో కొంపదీసి అసలు మ్యాటర్ లేదా అని బిందు అనగానే అందరూ నవ్వేశారు. విసి బిందు నెత్తి మీద ఒక్కటి పీకి చీచి అని, కాదు చైల్డిష్ బిహేవియర్, పెద్దరికం తెలియదు, నన్ను ఇంప్రెస్ చేయడానికి తెగ ప్రయత్నాలు చేస్తాడు. నువ్వేమీ తనకి కొత్త కాదుగా, సొంత మరదలివి, ఇంప్రెస్ చేయడం దేనికి అని అడిగింది నటాషా. కదా సేమ్ డౌట్ హిందీలో అన్నాడు విశాల్. నాకు అదే డౌట్, పోనీ అత్తని అడుగుదామంటే ఏమనుకుంటుందో అని అడగలేదు. పోనీ మీ బావని వైషుకి అప్పగించాల్సింది. అమ్మో మరి నేను అని అనుకున్నాడు విశాల్. అప్పటికి వైషు ఫుల్గా ఆడుకుంటోంది. కానీ నాన్నకి సిద్ధు అంటే ఎందుకో కానీ చాలా ఇష్టం. అందుకే నేను కూడా నాన్న కోసం సిద్ధుని చేసుకోవడానికి ఒప్పుకున్నాను. మీ ఇద్దరికన్నా కూడానా అన్నాడు రవి. అలా కాదనుకో అన్నది విషి.
ఇక్కడ వైషు కాలేజీలో తన ఫ్రెండ్స్తో బాతకాని మొదలెట్టింది. వైషు ఫ్రెండ్, ఏంటి మాకు పార్టీ ఇవ్వవా, మీ అక్కకి మ్యారేజ్ ఫిక్స్ అయిందిగా? అయిందనుకోండి, బట్ మా బావే కొంత ఓవర్ చేస్తున్నాడు, అందుకే మొన్న లెంత్ కట్ చేశా. మొన్న ఒకరోజు ఏం జరిగిందంటే అంటూ చెప్పుకొచ్చింది. డాడీ తప్ప మేమందరూ గుడికి వెళ్ళాం. అక్కడ ఆడలేడి ఔరత్లు ప్రదక్షిణలు చేస్తుంటే తాతగారు సిద్ధు ఒక పక్కకి కూర్చుంటారు. వైషు 3 ప్రదక్షిణలు చేసొచ్చి, బావా నువ్వు ప్రదక్షిణలు చేయవా? సిద్ధు కళ్ళతోనే నో అని చెప్పాడు. మరి మా అక్కకి పూజలన్నా గుళ్ళన్నా చాలా ఇష్టం. I know mom said. Vaishu Siddhu పక్కనే చేరి తల మీద ఒక మొట్టికాయ వేసి, బావా నీ అతివేషాలు ఆపు, అక్క ఇక్కడ లేదు, మరెందుకు ఇంగ్లీష్లో కటింగ్ కొడుతున్నావు? ఆహాహా, చూడు దెయ్యం. నేను దెయ్యమా? ఎస్ అంటూ కళ్ళెగరేశాడు. నేను దెయ్యమైతే మా అక్క డెవిల్. వైషు నువ్వు దెయ్యం, బట్ మీ అక్క దేవత. తనని చూడు, పద్ధతిగా చీర కట్టుకుంటే నువ్వు జీన్స్ టాప్, జడ చూడు చక్కగా అటు ఇటు లయబద్ధకంగా ఊగుతూ, నువ్వు పోనీటైల్ అంటూ వైషు హెయిర్ క్లిప్ లాగేశాడు. తనని చూడు, కాళ్ళకి పట్టీలు, చెవులకి జుమ్కాలు, నువ్వు ఇంక చెప్పలేను, టామ్ బై గెటప్ నువ్వు అంటూ మొహం మార్చేశాడు. తాతయ్య అయిపోయాడు ఎద్దుగాడు, పోయి పోయి వైషుతో పెట్టుకున్నాడు, ఫినిష్ అనుకున్నాడు. వైషు నార్మల్గా, కరెక్టే బావా నువ్వు చెప్పింది, అయితే ఒకటి చెప్పు, అక్కంటే నీకు చాలా ఇష్టం కదా? చాలా అంటే చాలా అంటూ పల్లికిలించాడు. మరి మా అక్కకి నువ్వంటే ఇష్టం లేదే? వాట్, నువ్వు అబద్ధం చెప్తున్నావు, విసికి నేనంటే ఇష్టం. నీకెలా తెలుసు? ఎలా అంటే తనని ఎన్నిసార్లు వీడియో ఫోన్లో పలకరించాను, ఎప్పుడూ చిరాగ్గా కానీ నచ్చనట్లుగా కానీ ఫేస్ పెట్టలేదు, నవ్వుతూ మాట్లాడేది. ఓరి పిచ్చి గన్నాయి, విసి తీరే అంతా, అందరినీ నవ్వుతూ పలకరిస్తుంది అంటూ భుజం మీద ఒక్కటి చరిచాడు తాతయ్య. అబ్బా అంటూ భుజం రుద్దుకుంటూ, నేను ఊహ తెలిసాక 3 సార్లు వచ్చాను, లాస్ట్ టైం వచ్చినప్పుడు నన్ను చూసి సిగ్గుపడింది. తాతయ్య వైషు ఒకరినొకరు చూసుకుని అంటూ కళ్ళతోనే సైగ చేసుకున్నారు. ఈసారి అయితే నేను వచ్చిన దగ్గర నుంచి నా పనులన్నీ తనే చేసింది. ఓహో, అయితే అదంతా ఇష్టం అంటావు అంతేగా? బట్ మా అక్క సంగతి నాకు తెలిసినంత బాగా ఇంకెవ్వరికీ తెలియదు. తనకి నువ్వు ఇంటికి వచ్చిన గెస్ట్వి, అయినా తను నీ పనులే కాదు, ఇంట్లో ఎవరికి ఏం కావాలో కూడా చేసి పెడుతుంది. అయితే నన్ను ఇష్టపడటం లేదంటావా అని అడిగాడు కంగారుగా. అంటూ లేచి వెళ్ళిపోయింది. వైషు ఏంజల్ అంటూ తీయగా పిలిచాడు. దెయ్యమన్నావు, ఇప్పుడు దేవత అంటున్నా అంటూ చంపలు వాయించుకుని, ఇప్పుడు చెప్పు, విసికి నా మీద ఇష్టం కలగాలి అంటే ఏం చెయ్యాలి?
ఒక పని చెయ్యి అంటూ ఏదో చెప్పింది. తర్వాత పూజ అయ్యాక గుడి ప్రాంగణంలో కూర్చున్నారు. సిద్ధు తప్ప అందరూ ఉండటంతో అది గమనించిన గౌతమి, సుచి సిద్ధు ఏడి అని అడిగింది. ఇక్కడే ఉండాలే అంటూ చుట్టూ చూసింది. అంతలో సిద్ధు కొంచెం దూరంలో ఒక చెట్టుకి ఒక కాలితో ప్రదక్షిణలు చేస్తూ కనపడ్డాడు. అది చూసి అదిగో బావా అంటూ లేచింది విసి. అందరూ తన వెనకే వెళ్ళారు. రే సిద్ధు, ఏంట్రా అలా ఒంటికాలతో ప్రదక్షిణలు చేస్తున్నావు అని అడిగింది బామ్మ ఆశ్చర్యంగా. వైషు నవ్వు ఆపుకుంటోంది. సిద్ధు ఏం మాట్లాడలేదు, చేస్తూనే ఉన్నాడు. బావా ఆగు, కాలు నొప్పి పెడుతుంది అని ఆపింది విసి. సిద్ధు వైషు వైపు చూసి నువ్వు చెప్పింది నిజమే అన్నాడు. ఏం చెప్పావు వైషు అని అడిగింది విసి సీరియస్గా. ఏం లేదు, అది పెద్ద మ్యాటర్ కాదు, పదండి అంటూ కాలు దించాడు. పాపం నొప్పితో సరిగా నడవలేకపోయాడు. అందరూ ముందు నడుస్తుంటే విసి వైషుతో ఏం చెప్పావు బావకి అని అడిగింది కోపంగా. వైషు జరిగింది చెప్పి నన్ను దెయ్యం అంటూ మొహం మార్చేశాడు. అందుకే ఆ చెట్టు పవర్ఫుల్ అని, ఆ చెట్టు చుట్టూ ఒంటికాలతో తిరిగితే తను అనుకున్నట్లు నీకు తన మీద ప్రేమ కలుగుతుందని చెప్పా అన్నది. Are you mad Vaishu, అలా ఎలా చెప్తావు? అది నిజమే, ఆ చెట్టుకి ఆ పవర్ ఉంది కాదనను, బట్ అందుకని బావ అమాయకత్వాన్ని అలా అడ్డం పెట్టుకుని టీజ్ చేసావా? చాలా తప్పు. ఒకరి బలహీనలతో ఎప్పుడు ఆడుకోకూడదు. వెళ్ళు, వెళ్ళి సారీ చెప్పు. నువ్వు చెప్పావు కాబట్టి చెప్తాలే అంటూ ముందుకు వెళ్ళింది. అంతా విని తన ఫ్రెండ్స్, మరి చెప్పావా? అస్సలా సమస్యే లేదు, తను నన్ను ఎగతాళి చేశాడు, నేను రివెంజ్ తీర్చుకున్నాను అని నవ్వేసింది. బట్ తన అక్కకి అబద్ధం చెప్పినందుకు మాత్రం ఫీల్ అయింది. ఇక్కడ విసి వాళ్ళు వైజాగ్ వెళ్ళేసరికి నైట్ అయ్యింది. నటాషా వాళ్ళ రిలేటివ్స్ గెస్ట్ హౌస్లో వీళ్ళు ఉండటానికి అరేంజ్మెంట్ చేశారు. అందరూ లోపలికి వెళ్ళారు. ఖరీదైన ఫర్నిచర్, చాలామంది పనివాళ్ళు. బిందు చుట్టూ చూసి వావ్ ఫెంటాస్టిక్, ఏమే మీ చుట్టాలు బాగా సౌండ్ పార్టీనా అని అడిగింది పెద్ద వాయిస్తో. రియల్లీ it's super అని విశాల్ అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. విసి నీకు నచ్చిందా అని అడిగింది నటాషా తన భుజంపై చేయి వేసి. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు, చాలా బాగుంది అన్నది. అంతలో రవి, అవును నటాషా, నాకు డౌట్, మీ రిలేటివ్స్ అన్నావు కదా, వీళ్ళకి ఎవరైనా అబ్బాయి ఉంటే చెప్పు, బిందునిచ్చి పెళ్లి చేద్దాం. నువ్వేరా ఫ్రెండ్ అంటే, సేమ్ నేను ఏమనుకున్నానో అదే చెప్పావు అన్నది బిందు. ఈలోపు ఒకతను వచ్చి నటాషాతో బాగున్నారా మేడం అని అడిగాడు. బాగున్నాను అంకుల్, మీరెలా ఉన్నారు అని అడిగింది నటాషా నవ్వుతూ. నేను బాగున్నా మేడం, మీరు చెప్పినట్లే మీ అందరికీ రూమ్స్ అరేంజ్ చేశా.
అలాగే మీరు ఉన్నన్ని రోజులు చుట్టూ ఉన్న ప్రదేశాలు చూడటానికి మినీ బస్ ఒకటి అరేంజ్ చేశాం అని చెప్పాడు. Thank you uncle అనేసి వాళ్ళ ఫ్రెండ్స్తో, ఓకే గైస్, లేడీస్ అంతా పైన, జెంట్స్ అంతా కింద, అందరూ ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ కంప్లీట్ చేద్దాం అన్నది. అందరూ పోలోమంటూ వెళ్ళిపోయారు. విసి, బిందు, నటాషా ఒక రూమ్లోకి వెళ్ళారు. చాలా నచ్చేసింది విసికి ఆ రూమ్. విండో తీసింది. దూరంగా సముద్రం, చల్లటి గాలి తనని తాకింది. మనసంతా హాయిగా అనిపించింది. ఏంటి విసి, చాలా హ్యాపీగా ఉన్నావు? అవును చాలా అంటూ బిందుని గిరగిరా తిప్పింది విసి. తర్వాత అందరూ లైట్గా డిన్నర్ ముగించారు. విశిష్ట వైషుకి వీడియో కాల్ చేసింది. చాలాసేపు మాట్లాడుకున్నారు. అక్క తొందరగా రా, నేను ఉండలేను అంటూ గారాబం పోతుంటే పక్క నుంచి నటాషా, వైషు రేపు మీ అక్కకి పెళ్ళే వెళ్ళిపోతే అప్పుడేం చేస్తావు? నేను వెళ్తా, అక్కతోనే ఉంటా అన్నది. అబ్బో అది చూస్తా, సిద్ధు అయితే ఓకే, ఒకవేళ తను కాకుండా ఇంకెవరైనా అయితే నేను రానివ్వకుండా కనీసం మీ అక్క ఎక్కడుందో తెలియకుండా దాచేస్తే అప్పుడేం చేస్తావు? విసి ఆశ్చర్యంగా చూసింది. అప్పుడా వాడిని వెతికి పట్టుకుని వైషు అక్కను ఎందుకు ఎత్తుకొచ్చానురా అంటూ భయపడేలా చేస్తా అన్నది. నీకు అంత శ్రమ లేకుండా మీ ఎద్దు బావ చేస్తాడులే అంటూ నవ్వింది నటాషా. వైషు విసికి కిసిచ్చి ఫోన్ కట్ చేసింది. అందరూ పడుకున్నారు. అక్కడంతా విపరీతమైన మంచు, చుట్టూ ఏమీ కనపడటం లేదు. ఒక అమ్మాయి పరిగెడుతుంది. తన వెనకే ఒక అతను వెంబడిస్తున్నాడు. ఆ అమ్మాయికి చెట్టు తగిలి కింద పడిపోయింది. ఆ అబ్బాయి వచ్చి ఆ అమ్మాయి చేయి పట్టుకుని పైకి లేపాడు. ఆ అమ్మాయి భయపడుతూ ప్లీజ్ నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతోంది. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పైకి లేపి భుజాన వేసుకుని తన జీప్లో పడేసి, విసి ఇంకెవ్వరూ నిన్ను కనిపెట్టలేని ప్లేస్కి తీసుకెళ్తున్నా అంటూ ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అంతే, విశిష్టకి మెలకు వచ్చింది. గబక్కున లేచి కూర్చుంది. చెమటలు పట్టేశాయి. పక్కనే ఫ్రెండ్స్ ఇద్దరు మంచి నిద్రలో ఉన్నారు. ఛ ఏంటి కళ అంటూ బెడ్ దిగి బాల్కనీలోకి వెళ్ళింది. చల్లటి గాలి వీస్తోంది. అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. ఫస్ట్ టైం అమ్మ వైషు ఇద్దరు లేకుండా ఉండటం ఏదో వెలితిగా ఉంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంటే లేచి వెళ్ళి చూసింది. అత్త కాలింగ్. విసి టైం చూసింది, 5:15. ఇదేంటి అత్త ఇంత ఎర్లీ మార్నింగ్ కాల్ చేసింది అనుకుంటూ లిఫ్ట్ చేసింది. విసి లేచావా? నేను లేచానని నీకెలా తెలుసత్తా అని అడిగింది ఆశ్చర్యంగా. అది అది కొత్త ప్లేస్ కదా, సేఫ్గా ఉన్నావో లేదో అని. ఏంటి సేఫ్ అంటున్నావు? I'm not a kid అంటూ నవ్వింది. నాకు ఎప్పటికీ చిన్న పిల్లవే. సరే ఇవాళ ఎక్కడికి వెళ్ళినా నాకు టచ్లో ఉండు, ఒక్కదానివి ఎక్కడికి వెళ్ళకు, నీ ఫ్రెండ్స్ని వదలకు అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఏంటో అత్త ఎందుకు ఇంతలా జాగ్రత్తలు చెప్తోంది అంటూ రెడీ అవ్వటానికి వెళ్ళింది. 8కి అందరూ రెడీ అయ్యి బస్ ఎక్కారు.
ఆటలు పాటలు విపరీతంగా అరుపులతో మొదలైంది జర్నీ. ఆ రోజు అరకు వెళ్ళారు. అక్కడ చూడాల్సిన ప్రదేశాలు అన్నీ చూశారు. ఆ రోజు మధ్యాహ్నం సిద్ధు సుచిత్రకి ఫోన్ చేశాడు. లంచ్ అయ్యిందా సిద్ధు అని అడిగింది. హామా అయ్యింది మామ్, ఒకసారి విసీని పిలువు అని అడిగాడు. సుచిత్ర గతుక్కుమంది. వెంటనే తను బయటకు వెళ్ళింది. కాదు నేనే పంపాను, ఈవినింగ్ కాదు రాత్రికి వస్తుంది, వచ్చాక నీకు కాల్ చేయిస్తా సరేనా? ఓకే మామ్ అంటూ కాసేపు ఏదో మాట్లాడేసి ఫోన్ పెట్టేశాడు సిద్ధు. విసి వాళ్ళు రాత్రికి మళ్ళీ గెస్ట్ హౌస్కి చేరారు. ఫుల్గా అలసిపోయారు. విసి సుచిత్రకి కాల్ చేసి ఆ రోజంతా ఏం చేసిందో చెప్పింది. మన విసికి వచ్చిన కల నిజమవుతుందా? తర్వాతి అప్డేట్లు తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.